చిరుప్రాయంలో ఉన్న చిన్నారులకు దిశానిర్దేశం నేర్పించి విద్యా పాఠ్యాంశాలు అలవాటు చేసి అంగన్వాడీ స్కూల్ స్థాయి నుంచి ఉన్నత విద్యాలయాల వైపు తీసుకువెళ్లడంలో అంగన్వాడీ టీచర్స్ క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారని ప్రజా సంఘాలు తెలియజేస్తున్నాయి. ఇరవై ఆరు రోజుల నుంచి తమ డిమాండ్స్ పరిష్కరించండి మహాప్రభో అంటూ వివిధ రూపాలలో నిరసన చేపడుతున్నప్పటికీ పట్టించుకోకపోవడంపై అంగన్వాడీ టీచర్స్ ఆందోళన చేపట్టారు. మోకాళ్లపై నిలబడి నిరసన తెలిపారు. శనివారం వివిధ గీతాలను ఆలపిస్తూ అంగన్వాడీ సేవల గురించి వివరించారు.
అక్కలు సైరన్ మోగించరే అంగన్వాడి అక్కలు సమ్మెకు సై అన్నరే అంగన్వాడి అక్కలు సైరన్ మోగించరే అంగన్వాడి అక్కలు గ్రామం గ్రామం కలుపుకొని అంగన్వాడి అక్కలు సమ్మెకు సై అన్నరే అంగన్వాడి అక్కలు గ్రామం గ్రామం కలుపుకొని అంగన్వాడి అక్కలు సమ్మెకు సై అన్నరే అంగన్వాడి అక్కలు జిల్లా జిల్లా కలుపుకొని అంగన్వాడి అక్కలు జనజాతర చేద్దామే అంగన్వాడి అక్కలు జిల్లా జిల్లా కలుపుకొని అంగన్వాడి అక్కలు జనజాతర చేద్దామే అంగన్వాడి అక్కలు సమ్మెకు సై అన్నరే అంగన్వాడి అక్కలు సైరన్ మోగించరే అంగన్వాడి అక్కలు.